స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే SBI, దీనికి సంబంధించి అకౌంట్ అనేది ప్రతి ఒక్కరికి ఉండే ఉంటుంది. ఆ అకౌంట్ కలిగి ఉన్న వారందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ఖాతాల నుంచి డబ్బులు అయితే కట్ అవుతున్నాయి. దాదాపుగా 240 రూపాయల వరకు అయితే కట్ అవ్వడం జరుగుతుంది. సో చాలామంది అయితే ఈ అకౌంట్ నుంచి ఎందుకు కట్ అవుతున్నాయని అయితే టెన్షన్ పడుతున్నారు. దానికి సంబంధించి న్యూస్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక మీకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అకౌంట్లో ఉంటే మాత్రం అందులో నుంచి 238 రూపాయలు అయితే కట్ అవుతున్నాయని టెన్షన్ పడుతున్నారా? అయితే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జీల కింద ఈ డబ్బులు అయితే కట్ అవుతున్నాయి. SBI సుమారు 50 కోట్లకు పైగా కస్టమర్లకైతే సేవలు అనేవి అందిస్తూ ఉన్న విషయం మనకి తెలిసిందే. దేశంలోనే అతిపెద్ద బ్యాంకుల్లో, గవర్నమెంట్ బ్యాంకుల్లో SBI అనేది ఒకటి కాబట్టి. సో ఇక్కడ యోనో మొబైల్ యాప్ ద్వారా కూడా ఇంటర్నెట్ బ్యాంకింగ్ సౌకర్యాలు SBI తన యూజర్లకు అధునాతనమైన సౌకర్యమైన బ్యాంకింగ్ వ్యవస్థనైతే అందిస్తూ వస్తూ ఉంది. ఇలాంటి తరుణంలో చాలామంది అకౌంట్కి సంబంధించి డబ్బులు అనేవి 238 రూపాయలు కట్ అవుతున్నాయి అని చాలామంది అయితే గాబరా పడుతూ ఉన్నారు. మెసేజ్ సడన్గా రావడంతో వాళ్ళైతే ఎందుకు కట్ అవుతున్నాయని తెగ ఫీల్ అయిపోతున్నారు. సో అటువంటి వారందరికీ కూడా ఇదొక మంచి ఇన్ఫర్మేషన్ అనుకోవచ్చు. SBI ఖాతాదారులను ATM కార్డులుగా మరియు డెబిట్ కార్డులను అందిస్తూ ఉంటుంది. ఈ కార్డులను వినియోగదారులకు ATMల నుంచి డబ్బును విత్డ్రా చేసుకునేందుకు, షాపింగ్ కోసం, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ చేసేందుకు ఉపయోగపడుతుంది. మీరు అలాంటి ట్రాన్సాక్షన్ చేయకుండా ఉంటే మీ బ్యాంక్ అకౌంట్ నుంచి కూడా 236 రూపాయలు అయితే డెబిట్ చేస్తున్నట్లు మెసేజ్ అయితే వస్తుందన్నమాట. సో యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జీల కింద ఈ డబ్బులు అయితే కట్ అవుతున్నాయి. ప్రతి ఒక్క ఖాతాదారుడికి కూడా ఈ డబ్బులు అనేవి కట్ అవుతాయి. చిన్న పెద్ద ఏమీ లేదు, మనకి అందరికీ కూడా అన్ని బ్రాంచుల్లో ఈ డబ్బులు అనేవి కట్ అవుతాయి అన్నమాట. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఈ డబ్బులు అనేవి కట్ అవడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరికి కూడా 236 రూపాయలు ఒకరోజు లేట్ అయినా ఇంకొక రోజుకైనా తప్పనిసరిగా మీకు కట్ అవుతాయి. ఒకవేళ మెసేజ్ రాకపోతే మీరు మీ దగ్గరలో ఉండే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచ్కి వెళ్ళి మీ పాస్బుక్లో ఈ ప్రింట్ అనేది చేయించుకున్నట్లయితే మీ పాస్బుక్లో ఇది క్లియర్గా అయితే కనిపిస్తుంది. మీరు మీ పాస్బుక్ని తీసుకొని SBI bank పరిశీలించినట్లయితే ఈ విషయం అందులో స్పష్టంగా అయితే ఉంటుంది. మీరు ఉపయోగిస్తున్న డెబిట్ కార్డు కోసం వార్షికంగా నిర్వహణ సర్వీస్ ఛార్జీ కింద ఈ అకౌంట్ నుంచి అయితే డబ్బులు తీసుకుంటూ ఉంటారు. ఈ కార్డుల కోసం బ్యాంకు యాన్యువల్ ఫీజు అనేది 200 రూపాయలు అయితే వసూలు చేస్తుంది. యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జెస్ కింద అంటే మనకి దాదాపుగా ఫీజు అనేది 200 రూపాయలతో పాటు GST 18% అంటే టోటల్గా 236 రూపాయలు అయితే కట్ అవుతాయి.
200 ప్లస్ 18% జిఎస్టీని కలిపితే 236 రూపాయలు మనకి మన అకౌంట్ నుంచి అయితే కట్ అవుతాయి అన్నమాట. ఒకవేళ అకౌంట్లో డబ్బులు లేకపోతే ఎలా అనుకుంటే, మీరు ఏ రోజైతే అకౌంట్లో డబ్బులు వేస్తారో ఆ రోజున ఈ అమౌంట్ అనేది కట్ చేసుకొని మిగిలిన అమౌంట్ అనేది మీ ఖాతాలకు అయితే ఉంచడం జరుగుతుంది. సో ఇది మనకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి ఉన్న చిన్నపాటి అప్డేట్. ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన కస్టమర్ల కోసం, యూజర్ల కోసం పలు రకాల డెబిట్ కార్డులను కూడా అందిస్తూ ఉంటుంది. అందులో యువా కార్డ్ అని, గోల్డ్ కార్డ్ అని, కాంబో కార్డ్ అని, my card అని ఇలాంటి డెబిట్ కార్డులు అనేవి మనకి ఇస్తూ ఉంటారు. వాటి ఛార్జీలు అనేవి 250 రూపాయలు ప్లస్ ఉంటాయి. దానికి జిఎస్టీ 18% అదనం. ఇక ప్లాటినం డెబిట్ కార్డ్ అయితే 325 రూపాయలు ఉంటుంది యాన్యువల్ మెయింటెనెన్స్ కింద, ప్లస్ దానికి జిఎస్టీ 18% అయితే కట్ అవుతూ ఉంటుంది. సో ఇలా మనకి కార్డ్స్లో కూడా కార్డుని బట్టి మనకి డబ్బులు అయితే కట్ అవుతూ ఉంటాయి. ఇక ప్రైడ్ ప్రీమియం డెబిట్ కార్డులు 425 రూపాయలు ఉంటుంది. దానికి జిఎస్టీ 18% అయితే యాడ్ అయ్యి కట్ అవుతుంది. So platinum business RuPay card అనేది ఉంటుంది. సో దానికి 350 రూపాయలు ప్లస్ 18% జిఎస్టీ అయితే ఉంటుంది. ఇది అంత అమౌంట్ కూడా మీకు ఎవరైతే ప్రీమియం కార్డ్స్ అనేవి, బిజినెస్ కార్డ్స్ అనేవి వాడుతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా అప్లికబుల్ అవుతాయి. మరి రూపే కార్డ్స్కి కట్ అవుదా అంటే కట్ అవుతుంది. వాళ్ళకు కూడా మెసేజ్ అనేది దీనికోసం వచ్చిందనమాట. 236 రూపాయలు అనేవి యాన్యువల్ మెయింటెనెన్స్ కింద మీ ఏటీఎం కార్డు, మీ అకౌంటు, దానికి సంబంధించి తదితర అన్నీ కూడా మెయింటైన్ చేస్తున్నందుకు SBI అయితే ఈ అమౌంట్ అనేది కట్ చేసింది.